అరే కమిన్స్ బ్రో, నువ్వైతే టాస్ గెలిస్తే ఫస్ట్ బ్యాటింగ్ ఎంచుకో. ఈ మధ్య అయితే వరుస పెట్టి మ్యాచ్లు అయితే మనం చేజ్ చేస్తున్నాం, మనకైతే పెద్ద స్కోర్ వస్తలేదు. కాబట్టి ఈ మ్యాచ్ టాస్ గెలిస్తేనే మనమైతే బ్యాటింగ్ చేసుకోవాలి. ఈసారి అయితే 300 కొట్టాలి. నా బ్యాటింగ్ నుంచి కూడా ఆల్మోస్ట్ 80-70 రన్స్ మాత్రమే వస్తుంది, సెంచరీలు మిస్ అవుతుంది. కాబట్టి ఈ మ్యాచ్లో ఎలాగోలాగైనా సెంచరీ కొట్టాల్సిందే. ఏంది టాస్ గెలిస్తే ఫస్ట్ బ్యాటింగ్ ఎత్తుకోవాలా? తీసుకుందాంలే. ఒకవేళ మనం కర్మ కాలి టాస్ గెలిచినామంటే జీటీ వాళ్ళు సచ్చా. ఈ మ్యాచ్ ఏదైనా కానీ 300 కొట్టాల్సిందే. ఓహో, పెద్ద స్కెచ్ వేసినట్లున్నారు. మీరు టాస్ గెలిస్తే ఫస్ట్ బ్యాటింగ్ ఎత్తుకుంటారా? నాకు తెలిసిందిలే. ఒకవేళ మీ కర్మకాలి నేను గిన టాస్ గెలిచిననుకో ఫస్ట్ బ్యాటింగ్ ఎత్తుకుంటా. ఎలాగో మీ వల్ల చేస్ చేయడం చాలా కష్టం కాబట్టి మేమైతే ఒక 200 కొట్టి ఈజీగా డిఫెండ్ చేసుకుంటాం. ఏంది చేజింగ్ తీసుకుంటావా నాయన? ఒకసారి లాస్ట్ మ్యాచ్ చూస్తేవా లేదా? పాపం లక్నో వాళ్ళు కష్టపడి 160 రన్స్ కొట్టరు 20 ఓవర్లో. మేమైతే దాన్ని 9 ఓవర్లనే ఫినిష్ చేసేసాం. ఈ మ్యాచ్లో కూడా చేసింగ్ అన్నావు అనుకో, ఆ 9 ఓవర్లు కాదు 5 ఓవర్లనే ఫినిష్ చేసేసాం. ముందు గొయ్యి వెనుక నొయ్యి అంటే ఇదేనేమో. టాస్ గెలిస్తే ఏది తీసుకోవాలని అయోమయంలో పడిపోతాం. ఏదో ఒకటి అవుతుందిలే. అయినా మా టీం ఏం తక్కువ ఏంది? పాపం సిఎస్కే వాళ్ళు ప్లే ఆఫ్స్లో ఫుల్ స్ట్రాంగ్గా ఉండ్రి. అలాంటిది వాళ్ళ రూట్ మళ్ళీ ఇచ్చింది మేమే. లాస్ట్ మ్యాచ్లో కూడా వర్షం పడిపోయాయి కాబట్టి ఆ కేకేఆర్ బతుక్కొండ్రి, లేకపోయింటే ఇంకో రెండు రెండు సెంచరీలు లోడింగ్ అయిన్ను. కాబట్టి లాస్ట్ మ్యాచ్లో లాగానే ఈ మ్యాచ్ను చేస్తాం, రెండు రెండు సెంచరీలు దొబ్బేస్తాం. అరే ఏంది గిల్లు సెంచరీ కొడతావా? కొట్టు, ఎలా కొడతావో నేను కూడా చూస్తా కదా. ఆ సిఎస్కేలో ఎలాగో బౌలర్స్ లేదు, అందుకే వాళ్ళైతే సెంచరీలు సెంచరీలు ఇచ్చుకోండ్రి. ఇక్కడున్నది srh. srh అంటే బౌలింగ్, బౌలింగ్ అంటే srh. ఖాన్ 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 రషీద్ ఖాన్. ఈ సీజన్ స్టార్టింగ్లో gt vs SRH match జరిగింది కదా, అప్పుడు గుర్తుందా ఎవరు గెలిచారో? మేమే గెలిచాం. ఇప్పుడు కూడా ఎవరు గెలుస్తారు? సేమ్ రిపీట్ చేస్తాం. మీరు అప్పుడు గెలిచారనేసే ఇప్పుడు మీకు రివెంజ్ ప్లాన్ చేసింది. ఒక్కొక్కడికి బొమ్మ దద్దరిల్లిపోతుంది, కావాలంటే మ్యాచ్లో చూసుకోండి. ఓకే బాయ్, జీటీకి అయితే ఇది ఒక వేస్ట్ మ్యాచ్, బట్ మనకైతే ఇది ఒక ఇంపార్టెంట్ మ్యాచ్. మీరైతే లైట్ తీసుకోకండి. ఈ మ్యాచ్ అయితే మనం కన్ఫామ్గా గెలవాలి, గెలిస్తేనే టాప్ 2లో ఉంటాం. అది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారు, జీటీనా లేకపోతే srh? ఆ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.